ఒక నక్కను నాలుగు తోడేళ్ళు తరుముకుంటూ వస్తున్నాయి. ఆ నక్క అడవిలో నుండి పరుగు పరుగున అది ఒక గ్రామం వైపు దారితీసింది. ఆ గ్రామానికి వెలుపల ఉన్నటువంటి ఒక పంట పొలం దగ్గరకు వచ్చింది. ఆ పంట పొలం దగ్గర ఒక రైతు కొన్ని కోళ్ళను పెంచుకుంటున్నాడు. ఈ నక్క కేకలు వేస్తుంది, నన్ను రక్షించండి, నా ప్రాణాన్ని కాపాడండి అంటూ కేకలు వేస్తూ ఉంది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి కోళ్ళన్నీ ఈ నక్క చుట్టూ తిరిగి నక్కని కనపడకుండా చేసాయి తోడేళ్లకు. ఆ తోడేళ్ళు కూడా కోళ్ళను తింటాయిలే కానీ, అయ్యో పాపం ఈ కోళ్ళని ఎందుకు తినాలి, మనకి అడవిలో చాలా ఆహారం దొరుకుతుంది, జీవ జంతువులు దొరుకుతాయి అని కోళ్ళ మీద కనికరపడి తోడేళ్ళు మరలా అడవిలోకి వెళ్ళిపోయాయి. ఎప్పుడైతే తోడేళ్ళు అడవిలోకి వెళ్ళిపోయాయో ఈ నక్క ఆ కోళ్ళు చేసినటువంటి మేళ్ళను మర్చిపోయి ఈ నక్క ఆ కోళ్ళను తినటం ప్రారంభించింది. ఈ నక్క ఏమైంది, ఎటు వెళ్ళిపోయింది అని ఆ తోడేళ్ళు తెల్లవారి మరలా ఆ పంట పొలం దగ్గరకు వచ్చాయి. ఆ పంట పొలం దగ్గర చూస్తే కోళ్ళనన్నీ తినేసి నక్క ఒకటే గంతులేస్తూ ఉంది. అప్పుడు ఆ తోడేళ్ళు, మేము ఆ కోళ్ళ మీద దయ చూపాము, నిన్ను కాపాడిన కోళ్ళనే దయ చూపలేదు, తినేసావు అని ఆ నక్కను పట్టుకొని తినేసాయట.